హలో గాయ్స్, నేను ఒక గిఫ్ట్ తెచ్చాను మా మమ్మీ కోసం. చూస్తారా? వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఆ కింద లింక్ కట్టండి ప్లీజ్. ఏంటో చూసేద్దామండి. అంతలోపే మీరు షేర్, లైక్ తప్పకుండా మర్చిపోకండి, చేయండి. హలో గాయ్స్, ఇదిగో ఇప్పుడు ఓపెన్ చేస్తా. అప్పటి నుంచి లైక్ అండ్ షేర్ చేసి రాలేదో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు వీడియో చూసే ముందు అవన్నీ చెయ్యండి. ఇదేంటో చూసేద్దాం. మీకు తెలియకపోతే వచ్చి చూసేద్దాం రండి. అది కూడా ఎంతమంది ఫ్యాన్స్ కామెంట్ లింక్లో చెప్పండి. హలో గాయ్స్, ఇప్పుడు మా మమ్మ అయితే కత్తెర తెచ్చింది, కట్ చేస్తున్నాం మేము. ఇప్పుడేమో ఏంటో చూడాలని ఆశ ఉంటే ఇప్పుడేమో చెయ్యండి. హలో గాయ్స్, ఇప్పుడు మా అమ్మ అయితే కట్ చేస్తుంది. చూడండి ఏముందో దీని లోపట. కత్తెర అయితే పెద్దగానే ఉంది, చేసి కోసుకునేలాగుంది కదా. చూడండి ఏంటో చూస్తారా? చూడండి కత్తెర ఎంత కోస్తుందో చూస్తున్నారా? చూడాలని ఆస్తుందా? చూడండి ఏముందో లోపట. దాని తీయకైతే కత్తెలు చూసే మమ్మీ, కత్తెలు. లోపట అయితే ఇది ఉంది గాయ్స్. బయట తీయవే. చూసారా, ఒక డబ్బు ఉంది, ఒకటి పెద్దది ఉంది. లోపల ఏంటుందో చూస్తారా? బాక్స్ కూడా తీయవే. ఇంకోటి కూడా పెద్దది ఉంది.
అమేజింగ్. చూస్తున్నారా ఏంటో ఓపెన్ చేస్తుంది మా మమ్మీ. గాయస్, మీరు అందరూ ఒక లైక్ చేయాల్సిందంటే చూడండి గాయస్, మళ్ళీ చూపిస్తా. ఇది మా ఇదంతా ఏంటో చూపివే. ఇదంతా ఏంటిది?
Phone holder with light.
Phone holder light guys. సన్న దాని లోపల ఎంత ఉందో చూస్తాం గాయస్, ఓకేనా? ఓకే మా చూసారా ఫోన్ హోల్డర్. దీనికి ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా పెట్టుకుంటారు కదా, పెట్టే అలా ఎట్లా పెట్టాలో చూపిద్దామా? ఇట్లా చూస్తారా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగో మా మమ్మీ ఎట్లా పెట్టిందో చూపిస్తుంది. ఎంత పెద్ద ఉందో మా మా ఫోన్ లైట్ పెడతామా? పట్టట్లేదు గాయస్, మా పట్టట్లేదు. అది అప్పుడే phone holder light guys, phone holder light పైన పెడతాం కదా. పెట్టవే. అదే కొంచెం ఎక్కువనే అయిపోయినట్టుంది. చూసారా ఎంత పెద్దగుందో? పెట్టుకోవడానికి చాలా అడ్డుకుంటుంది. మామా అది ఎట్టకే, అది అడిగితే తిప్పి అట్టు, ఓకేనా? చూడండి చూడండి గాయస్, దాని మూత చూసారా ఎంత గట్టిగా ఉందో, ఎంత పెద్దగా ఉందో చూడండి గాయస్. చూసారా చాలా పెద్దగా ఉంటుంది. మా లోపలికి చూపిస్తాం ఇప్పుడు చిన్నగా.
వాట్స్
దీన్ని ఎట్లా ఫిట్ చేయాలి?
చూసుకున్నా వేసుకోకండి. మా let start go. ఇప్పుడు యాక్టివ్
మా డాడీ వచ్చాక చెప్పు.
పెట్టట్లే గాయస్, ఇది యాక్టివ్ ఫోన్. మా మమ్మీ పెట్టట్లే గాయస్, మా దాని వచ్చాక పెడతాడు. తర్వాత అప్పటి నుంచి మీరు అంతా తెలియండి. చూడండి గాయస్, ఎట్లా పెట్టినా పెట్టరాట్లే, పెట్టరాట్లయితే పెట్ట.
ఏం చెప్పు?
Please like, share, comment, like, share, subscribe చేసుకోండి.
ఇక్కడికి వచ్చి చెప్పు.
గాయస్, డాడ్ వచ్చాడు, ఫోన్ లైట్ ఫిట్ చేస్తున్నాడు, ఫిట్ చేస్తుండు చూడండి. ఏందో అనుకుంటుంది కదా, దాన్ని తిప్పుతుండు ఫిట్ చేయకి గట్టిగా.
ఇప్పుడు సెట్ అయిపోయింది.
ఫోన్ కూడా ఫిట్ చేశాడు. డాడీ ఆన్ చేస్తుంటే ఎలా ఉందో చూడండి. Light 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 hi guys, light ఎలా ఆన్ అవుతుందో చూద్దాం రండి.
చూడండి, ఇప్పుడు ఆన్ అవుతుంది.
గోల్ గోల్ చూసారా?
మంచిగా.
ఇంకా లైట్ చేంజ్ కూడా అవుతాయి. డాడీ లైట్ చేంజ్ చేయి.
చేంజింగ్ కూడా అవుతుంది.
ఇంకోటి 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 కూడా అవుతుంది. వాడికి లైట్ మనకి లైట్ లైట్ అన్ని పెంచొచ్చు, డౌన్ చేయొచ్చు గాయస్.
బ్రైట్నెస్.
కానీ గాయస్ లైట్ పెంచొచ్చు, తగ్గించచ్చు. చూడండి చూడండి. ఓకే గాయస్, బాయ్. తర్వాత వీడియో ఇంకోటి పెడతా, అది సార్ ఉంటుంది, వెయిట్ చేయండి. బాయ్.